నమస్తే, Antaraardhaనికి స్వాగతం. budget 2024-25. ఆ బడ్జెట్ మనకేమి ఇవ్వనున్నది? సామాన్యులకు, బీదలకు, విద్యార్థులు మాకేమొస్తుందని, మధ్యతరగతి వారు ఏమొస్తుందని, పన్నులు ఏమైనా రాయితీలు వస్తాయా, మనం కొనబోయేటువంటి వస్తువులు ఏమైనా చవకగా తయారవుతాయా అనేటువంటి ఆలోచనతో అది ఎదురు చూస్తున్నారు. కానీ ఒక పక్క బడ్జెట్ వస్తూనే ఆ budget speech వింటూ వెంటనే దానిపైన విశ్లేషకులు విశ్లేషణ చేస్తుంటారు. గతంలో కూడా నిరుటి బడ్జెట్లో అది ఎట్లా ఉంటుంది, ఎట్లా ఉండదు అనేది మీరు విన్నారు. కానీ ఇప్పుడు చూసిన తర్వాత మీకు అనుభవరీత్యా నిజంగా కూడా మీకు మేలు జరిగిందా, ధరలు ఏమైనా తగ్గినాయా, ఉద్యోగాలు పెరిగినాయా, బతుకులు బాగుపడ్డాయనేది మీరే చూసుకున్నారు. కనుక విశ్లేషకులు ఏం చెప్పినా కూడా అనుభవపూర్వకంగా అక్కడ ఏం జరిగిందనేది చూసిన తర్వాత అసలు ప్రజలకు అర్థమవుతుంది. కానీ అట్లా కాకుండా బడ్జెట్ వస్తూనే, అంటే ఆర్థిక మంత్రి సభలో బడ్జెట్ ఉపన్యాసం అవుతూనే, బడ్జెట్ అంటే ఒక బడ్జెట్ ఉపన్యాసం ఒకటే కాదు కదా, దాంట్లో 12 సుదీర్ఘమైన documents ఉంటాయి బడ్జెట్ స్పీచ్తో సహా. అవన్నీ చూడకుండా వెంటనే చెప్తుంటారు అభిప్రాయాలు. ఇప్పుడు ఈ బడ్జెట్ గురించి అది ఎట్లా ఉందని అడిగితే ఒక వర్గాన్ని అడగండి, అమోఘమైన బడ్జెట్, దేశంలో ఉద్యోగత పెరుగుతుంది, ఇన్ఫ్లేషన్ ధరలు తగ్గుతాయి అంటే ఇక్కడ మనము సాధ్యమైనంత మేరకు మనందరికీ అర్థమయ్యేటట్టుగా, అర్థం కాకుండా విషయాలు వివరిస్తూ ఉంటారు కనుక తెలుసుకునే ప్రయత్నం. మనకు ఉద్యోగాలు పెరుగుతాయి, నిరుద్యోగిత ఉంది కదా దేశంలో, ఇవన్నీ జరుగుతాయని చెప్పి ఒక వర్గం వారు చెప్తారు. మరో వర్గం వారిని అడిగితే వారు ఈ బడ్జెట్ చాలా నికృష్టమైంది, ఇంకా తీవ్రమైన పదాలు ఏమైనా ఉంటే అవి ఉపయోగిస్తారు, ఇది సామాన్య ప్రజలకు ఉపయోగపడేటువంటి బడ్జెట్ కాదు, ఇది ఇప్పుడు ఎవరు అంబానీ అదానీలకు, ఒకప్పుడు ఎవరెవరంటే టాటా బిర్లాలు, సరే పేర్లే మారాయి, అంటే ఈ క్రీడ పేరు మారలేదు, క్రీడాకారుల పేరు మారింది, ఆటగాళ్ళు. అప్పుడు టాటా బిర్లాలు అనేవాళ్ళు, ఇప్పుడు అంబానీ అదానీ. అది ఎప్పటి నుంచో ఇది చెప్తూ వస్తూ ఇది ప్రజోపయోగకరమైనది కాదు, ప్రజల ప్రయోజనాలను బాగా దెబ్బతీసేది అని చెప్పేవాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ ఒకళ్ళు చాలా స్పష్టంగా ప్రభుత్వ వర్గంలోని వారు కానీ ప్రభుత్వాన్ని సమర్థించేవారు కానీ ఇది బాగుందని చెప్పడం, ప్రభుత్వ వ్యతిరేకులు విపక్షాలలో ఉండేటువంటి వాళ్ళు ఇది కాదు అని ఆ బడ్జెట్ను సమగ్రంగా అధ్యయనం చేయకుండా విశ్లేషణ చేస్తూ ఉంటారు. కనుక వెంట వెంటనే మనం ఎన్నో విని ఒక రకమైన పెద్ద కన్ఫ్యూజన్లో పడిపోయి నిజంగా మనకేం జరుగుతుంది, బడ్జెట్ వల్ల లాభం వస్తుందా లేదా అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ వీడియోలో నేను సాధ్యమైనంత మేరకు చాలా స్పష్టంగా మధ్యతరగతి వాళ్ళకి ఏమొచ్చింది, మిగతా అన్ని వర్గాలు ఆశిస్తున్న వాళ్ళకి నిజంగా ప్రయోజనాలు జరిగినాయా అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం. దానికి ఇది తెలుసుకోవాలంటే మనము కొంత ఒక పక్షపాత వైఖరి లేకుండా ఉన్నది ఉన్నట్లుగా, దాంట్లో ఏదైనా బాగుంది అంటే అది వెంటనే ప్రభుత్వ వర్గాల వారని కానీ, బాగాలేదంటే దానికి వ్యతిరేకించేవారని అనుకునే ప్రమాదం అయితే ఉంది. కానీ అది ఏది ఏమైనా ఉన్నది ఉన్నట్టు చెప్దాం. బడ్జెట్ అంటే ఏంటండి? ఈ రాబడి వ్యయాల అంచనా. ప్రభుత్వానికి ఈ సంవత్సరం అంతా వచ్చేటువంటి ఆదాయం ఎంత, సరే ఈ ఆదాయము ఎక్కడి నుంచి వస్తుంది, అవన్నీ ఆ వివరాలను పక్కకు పెట్టేస్తే వ్యయం అని నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, మాకు ఈ ప్రయోజనం కలిగిందా, ఈ మేర పన్నుల్లో రాయితీ ఇస్తున్నారా, ఈ మేర పన్నుల్లో రాయితీ ఇస్తున్నారు ప్రభుత్వం అంటే తనకు వచ్చేటువంటి ఆదాయం కొంత తగ్గించుకున్నట్టుగా అక్కడ అనిపిస్తుంది. ఇతరత్ర ఆదాయాలు ఉన్నాయా అంటే మనము వ్యయము, బడ్జెట్ సైజు, బడ్జెట్ పరిమాణం ఎంత ఉన్నదని మనం చూసుకోవాలి. ఎంత ఉందండి బడ్జెట్ సైజు? 48,20,000 కోట్లు. అంటే ఇది నిరుటి బడ్జెట్ కంటే 3,17,000 కోట్లు పెరిగింది, 7.03% పెరిగింది. అంటే పెరిగినట్టే కదా, అక్కడ పెరిగినట్టు కనిపిస్తుందిగా. లేదు, ఇప్పుడు ద్రవ్యోల్బణము, నిన్న రూపాయి కొన్న వస్తువు ఇవాళ 2 రూపాయల మనకు దొరికితే మనకు పెరిగిన సొమ్ము రూపాయి 50 పైసలు అయితే 50 పైసలు తగ్గినట్టే కదా. అయితే ఈ ద్రవ్యోల్బణం ఎంత ఉంది, ధరలు ఎంత పెరుగుతున్నాయి, ప్రభుత్వ వర్గాలు ఏం చెప్తున్నాయి? మనకు ఎకనామిక్ సర్వే చూసినా, నిర్మలా సీతారామన్ గారు చెప్పింది చూసినా 4% లక్ష్యం వైపు వెళ్తున్నామని. చిదంబరం గారు ఏమన్నారు? ఇంకా అతి ఎక్కువగా ఉంది ద్రవ్యోల్బణం అని. ఇదివరకు రికార్డ్ అయింది ఎంత? ప్రభుత్వ లెక్కల ప్రకారం. ప్రభుత్వ లెక్కలను కూడా సంపూర్ణంగా నమ్మరు, అది వేరే విషయం. 2023లో 6.7% ఇన్ఫ్లేషన్, అంటే దగ్గర దగ్గర 7% ఇన్ఫ్లేషన్ ఉంది. మరి 7% ఇన్ఫ్లేషన్ ఉంటే 7% పెరిగింది కదా, అంటే ఏ మాత్రం పెరగలేదనేది ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంటీరియం బడ్జెట్ అదేదో ఇంటీరియం, దాంతో పోల్చి చూస్తే కూడా పెరిగిన బడ్జెట్ 54,000 రూపాయలు మాత్రమే ఎక్కువగా ఉంది. అంటే బడ్జెట్ పరిమాణము ఏమాత్రం పెరగలేదు. కాకపోతే ఈ ఆర్థిక అంశాలను స్థూల గణాంకాలు తీసుకొని అబ్జల్యూట్ నెంబర్స్ అంటారు, సాపేక్షికంగా రిలేటివ్ నెంబర్స్ కాక చూస్తే మనకు విషయాలు అంత బోధపడవు. ఎందుకంటే ఈ నామినల్ ఇందాక అనుకున్నాం కదా, మనం ధరవరల లెక్కలోకి తీసుకోకుండా ఉన్నట్టయితే పెరిగినట్టు కనిపించేది. అయితే ఈ ఇబ్బంది తొలగించుకోవడానికి ఇంకొక విధంగా మనం బడ్జెట్ను చూడొచ్చు. జీడిపి ఎంత ఉంది మొత్తము, ఆ జీడిపిలో ఎంత శాతం బడ్జెట్ ఉంది అంటే ఈ శాతము బడ్జెట్ ఎంత వ్యయమైంది అనేది మనం ఎందుకు చూస్తున్నామంటే, వ్యయం అధికంగా ఉంటే ప్రజలకు ప్రయోజనాలు అధికంగా వస్తాయి కదా, మరి అధికంగా ఉందా? ఇట్లా స్థూలంగా మనం చూస్తేనే బడ్జెట్ పరిమాణం ఏమీ పెరగలేదనే తెలుస్తుంది. మనం స్థూల జాతీయోత్పత్తిలో చూస్తేనండి ఇది 14.76%.
సరే, ఈ గణాంకాలు గజిబిజిగా ఉంటాయి కానీ అవి అర్థం చేసుకోక తప్పదు కనుక అతి తక్కువ గణాంకాలు చెప్పినా కూడా మనం ఇన్ని చెప్పాల్సి వస్తుంది. 14.76% ఉంది అంటే ఏంటి, ఎక్కువ ఉందా తక్కువ ఉందా? అది ఎట్లా తెలుస్తుంది? నిరుటితో పోలిస్తే, అంతకుముందు పోలిస్తే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అని కానీ లేకపోతే పలానా ప్రభుత్వం అని నేనేం అనడం లేదు, కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 18% ఉండేది. అంటే 4% జీడిపిలో తగ్గింది కదా, అంటే బాగా తగ్గింది కదా. పోనీ అంతకుముందు వ్యవహారాన్ని పక్కకు పెట్టేద్దాం. ఇదే ప్రభుత్వము నిరుడు అప్పుడు 15.24% ఉండేది, ఇప్పుడు 14.76% జీడిపిలో. అంటే ఇక్కడ చాలా స్పష్టంగా మనకేం కనిపిస్తుందంటే బడ్జెట్ పరిమాణమే తగ్గింది. తగ్గితే వడ్డింపులు ఎట్లా ఉంటాయి? ఇప్పుడు మంది ఎక్కువైతే మజ్జిగ పలచని అంటారు కదా, వడ్డించడం కూడా ఏ రకంగా జరుగుతుందని దీన్ని బట్టి తక్కువైందని అర్థమవుతుంది. అయితే ఇక్కడ ప్రభుత్వ దృష్టి ఎట్లా ఉంది? కొత్త సంస్కరణలు ఇంకా లోతుకొని తీసుకొని పోవడానికి అంటే ఏంటంటే అదనపు వ్యయాలు ప్రభుత్వం చేయకుండా ప్రైవేట్ రంగానికి వదిలేసి తప్పించుకునేటువంటి ప్రయత్నం. ప్రభుత్వం కనుక వ్యయం చేయాల్సినటువంటి బాధ్యత నుండి తప్పించుకుంటూ పోతే అప్పుడు బడ్జెట్ నుంచి వచ్చే తక్కువగానే ఉంటుంది కదా. ఇది మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు? ఫిజికల్ డెఫిసిట్ తగ్గింది, అందుకోసం మేము చాలా సంతోషిస్తున్నామని చెప్తున్నారు. ఎంత ఫిజికల్ డెఫిసిట్? 4.9. ఏంటి 4.9? జీడిపిలో 4.9%గా ఉంది. గతం నిరుడెంత? 5.6% ఉండే. మరి వచ్చే సంవత్సరం ఎంత చేస్తామని అంటున్నారు? 4.5%కి కుదిస్తాము, కుదించగలుగుతాము, వ్యయాన్ని నియంత్రించగలుగుతామని సంతోషంగా ప్రభుత్వం చెప్తున్నది. అంటే వ్యయాన్ని తగ్గిస్తూ పోవాలనేటువంటి ఆలోచన అక్కడ ఉంది కనుక ప్రయోజనాలు ప్రజలకు తక్కువగానే ఉంటాయనేది చాలా స్పష్టంగా చెప్పకనే చెప్పినట్టు మనకు అర్థమవుతున్నది. ఒకసారి మనం బడ్జెట్ ఉపన్యాసంలోకి వెళ్దాము. నిర్మలా సీతారామన్ గారు ఏం చెప్పారు? 4 ప్రధాన అంశాలు, ఫోకస్ ఏరియాస్ అన్నారు. బీదలు, మహిళలు, యువకులు, రైతులు, వీళ్ళ కోసం మనం చేస్తామని. తర్వాత మాకు 9 ప్రధాన అంశాలు, ఈ ప్రొడక్టివిటీ అంటే ఉత్పాదకత పెంచడం వగైరా వగైరా, ఇవన్నీ చూడండి. ఇది వారు చెప్పినటువంటిది. అంటే మెన్యూ కార్డులో మాత్రం మీకు కావాల్సిన అన్ని ఇస్తామని చెప్తున్నారు, కానీ అవి వడ్డించినప్పుడు కదా మనకు వచ్చేది. అది జరుగుతుందా లేదా అనేది మనం ఇక్కడ చూడాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ మధ్యతరగతి వర్గాలకు ఏమొచ్చింది, పన్నుల విషయం, ఇతరత్ర ప్రయోజనాల విషయం చూద్దాం. దానికి ముందు స్థూలంగా దేశంలో రైతులు మరిన్ని ప్రాధాన్యాలు, ప్రధాన అంశాలు వగైరా ఉన్నాయని చెప్తున్నారు కదా, అవి మనం ఎట్లా చూద్దాము? సబ్సిడీలు వగైరా ఎట్లా ఇస్తున్నారు అనేది ఈ సబ్సిడీల విషయం ఒకటి చూద్దాము. వాళ్ళు ఇచ్చేటువంటి వివరణ ఏమున్నా, ధరలు తగ్గినాయి కనుక అంత అవసరం అవడం లేదు, ఫెర్టిలైజర్స్ ముఖ్యమైనది కదా, అవి దిగుమతి వ్యయం తగ్గింది కనుక తగ్గించినామని చెప్తున్నారు. తగ్గింది ఏంటి అని మనం అడిగితే ఫెర్టిలైజర్ సబ్సిడీ ఎంత తగ్గిందండి? పెరగాలే కదా, 87,339 కోట్లు తగ్గింది, పెరగడం కాదు తగ్గింది.
తర్వాత ఆహారం, మరి ప్రజలకు కావాల్సింది ఆహార భద్రత అవసరం కదా, దాని మీద ఇచ్చేటువంటి సబ్సిడీ కూడా పెరిగిందా? లేదు, అది 67,552 కోట్లు తగ్గింది. చాలా స్పష్టంగా ఇక్కడ తగ్గినట్టు కనిపిస్తుంది. మిగతా వ్యవసాయం పైన, వ్యవసాయ అనుబంధ రంగాలపైన పెట్టుబడి పెడితేనే కదా ఉత్పత్తులు పెరిగి ప్రయోజనాలు ఆ రంగానికి కలిగేది. అది మనకు కొంత పెరిగినట్టు ఇక్కడ కనిపించిన ఈ పట్టికలో చూడండి, ఇది 5.29% పెరిగినట్టు కనిపిస్తుంది. మరి ద్రవ్యోల్బణం ధరల పెరుగుదల వాళ్ళు 4 అన్నప్పటికీ అది 7% అంటే అది మరి తగ్గినట్ట మరి పెరిగినట్ట వ్యవసాయానికి ఇచ్చినటువంటిది? విద్య ప్రధానమైంది కదండి. మనం ఆరోగ్యము, విద్య, వైద్యము ప్రధాన రంగాలు. విద్య చూస్తే 7.92%. ఎప్పటి నుంచో కొఠారి కమిషన్ విద్య పైన ఎంత పెట్టాలి ఆ వివరాలు అనేక సార్లు చెప్పినాం కనుక చెర్విత చెర్వణంగా ఉంటుంది కాబట్టి మళ్ళీ నేను చెప్పడం లేదు. విద్య పైన 7.92%, 7.92% పెరిగినట్టుగా కనిపిస్తుంది. వాస్తవానికి ఇంత వ్యయం చేస్తారా లేదా అనేది మనము ఈ బడ్జెట్ గణాంకాలు ఓ 2 ఏళ్ల తర్వాత తెలుస్తాయి. ఎందుకంటే మనం బడ్జెట్ డాక్యుమెంట్ చూస్తే ఈ సంవత్సరం ఎంత బడ్జెట్, నిరుటి దాన్ని సవరించింది ఎంత, నిరుటి బడ్జెట్ అంచనా ఎంత, అంతకుముందు సంవత్సరం వాస్తవం ఎంత, అది మనం ఇప్పుడు పట్టించుకోము. ఎందుకంటే అది 3 ఏళ్ల కిందది కదా, ఇప్పుడు ఎంత అనేది చూస్తాం మనం. ఈ విషయం మనకు తర్వాత తెలుస్తుంది, దీన్ని మనం పక్కకు పెడదాం. అయినప్పటికీ కూడా ఇది ఏదో గణనీయంగా పెరిగినట్టు కనిపించడం లేదు. తర్వాత ఆరోగ్య రంగం ఎంత ప్రధానమైనటువంటిది, కోవిడ్ వ్యాధి మనకు తెలియజేసి పోయింది కదా, ప్రభుత్వం ఎంత వ్యయం చేయాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వ ప్రమేయం ఎంత అవసరం ఉంటుంది అని. అయితే హెల్త్ సెక్టర్ పైన చేసింది ఎంత అండి, పెరిగినట్టు మనకు అనిపిస్తుంది. ఎంత పెరిగింది చూడండి గణాంకాలు, 0.37%. మరి మనము గ్రామ ప్రాంతాల్లోనే భారతదేశం ఉంది, అభివృద్ధి చేయాలి, రూరల్ డెవలప్మెంట్, దానిపైన కూడా మొత్తం మీద అంతా లెక్కలు తీస్తే ఇంకా మనం లోతుల్లోకి వెళ్ళాలి. ఇన్ని documents ఉన్నాయని మనం అంటున్నాం కదా, డెవిల్ ఇన్ the details అంటారు. ఎంత 11.58%. అంటే గొప్పగా పెరిగినట్టు దీని మీద లేదు. అంటే మనకు ముందే అర్థమైంది ఏంటంటే ఫిజికల్ డెఫిసిట్ తగ్గించాలని, వ్యయాన్ని కుదించాలని, నిరుటి కంటే కానీ లేకుంటే మనము గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ స్థూల జాతీయ ఉత్పత్తి దామాషాలు కూడా తగ్గినట్టు మనకు కనిపించింది. కనుక ఇవన్నీ తక్కువగానే ఉంటాయని ఈ లోతుల్లోకి వెళ్లకుండానే మనకు అర్థమవుతుంది. ఇక ఉద్యోగిత అన్నారు. అసలైతే ఉద్యోగిత మీద చాలా ప్రధానమైంది. మొత్తం బడ్జెట్నే ఒక యాక్రోనిమ్ ఎంప్లాయ్మెంట్ అని నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. చూడండి ఇది. మరి ఉద్యోగిత పెంపొందించడానికి ఉద్యోగాలు పెరుగుతాయని చెప్తూ ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్స్ ఇస్తున్నామన్నారు. కొత్తగా ఉద్యోగాల్లో వచ్చిన వాళ్ళకి ఒక నెల మొదటి వేతనము కొన్ని పరిమితుల మేరకు 15,000 ఎంతో 3 దఫాలుగా ఇవ్వడము. ఈ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్కు వీళ్ళు కట్టే డబ్బు ఉంటుంది కదా, ఎంప్లాయీస్ కాంట్రిబ్యూషన్, ఎంప్లాయర్స్ కాంట్రిబ్యూషన్ అని, దానికి కొంత మద్దతు ఇస్తానడం, దీనివల్ల లక్షలాది ఉద్యోగాలు ఈ రకంగా వస్తాయని చెప్పి ప్రభుత్వం చెప్తున్నది. తర్వాత ఒక పత్రిక రాసి చూడండి, ఈ బడ్జెట్ పాప్ ఆఫ్ ఆల్ బడ్జెట్స్ అట. అంటే బడ్జెట్ చాలా బాగుంది, దాని బాప్ ఉంది అని అంటారే మాట్లాడుకోవడానికి అట్లా. ఇక్కడ ఈ బాప్ అంటే ఏంటంటే బీహార్కు ఆంధ్రప్రదేశ్కు అదనంగా ప్రయోజనాలు అందించడం. సరే, ఆంధ్రప్రదేశ్ వ్యవహారం చూస్తే ఈ రాష్ట్ర విభజన జరిగినప్పుడు అప్పటి ప్రధాని ప్రత్యేక ప్రతిపత్తిని ఇస్తామన్నారు. అంటే ఒకసారి ప్రధాని అంటే ఆ తర్వాత ప్రభుత్వ బాధ్యతగా ఉంటుంది కదా ప్రభుత్వం చెప్పినప్పుడు. అది కోరింది ఎవరు? భాజపాలో ఉన్నటువంటి వారు, తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు కదా, అది ఇవ్వలేదు. సరే, అది అక్కడ పక్కకు పెడదాం. ఇప్పుడు తెలుగుదేశం మద్దతు లేకుండా ప్రభుత్వం నిలిచేది కష్టం. అట్లాగే బీహార్ వల్ల ఈ రెండు రాష్ట్రాలకు ఇంత పెద్ద మొత్తంలో ఇవ్వడము మంచిదే ఇస్తే, కానీ ఇతర రాష్ట్రాలు కూడా మావి కావని అనుకోవడము, లేదా మాకు ఇది వీలవుతుంది కాబట్టి, లేదా మా ప్రభుత్వం ఉన్న చోట అని అనుకోవడము. కొన్ని సందర్భాల్లోనైతేనండి రైల్వే మంత్రులు అంటుంటారు, మా అత్తగారిల్లు ఆ ఊరు కాబట్టి అక్కడ మేము రైల్వే నుంచి అదనంగా ప్రయోజనాలు కల్పిస్తున్నామని. అంటే మొత్తము దేశంలో అందరికీ సంబంధించి అన్ని రాష్ట్రాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవాలి. కానీ ఈ పాక్షిక ధోరణితో, పక్షపాత వైఖరితో వారు చేసిన ప్రమాణాలనే కాదని ధిక్కరించి పనిచేస్తున్నట్టు అనిపించడం లేదా? ఇది బట్టి చూస్తే ఇక్కడ మన రాజ్యాంగ స్ఫూర్తి ఏమవుతుంది? సమాఖ్య స్ఫూర్తిని గూర్చి ఏమైనా ఆలోచించడం జరుగుతుందా? ఒక్కసారి ఆలోచించండి. మేము అధికారంలో ఉన్నాం కనుక ఏదైనా చేయొచ్చు అంటే ప్రజలు ఎట్లా అర్థం చేసుకోవాలి, భావించాలి, మద్దతు ఎట్లా తెలియచేయాలి ప్రభుత్వాలకు. ఇక ఉద్యోగులకు, మధ్యతరగతి వారికి, వేతన జీవులకు ఎంత ప్రయోజనం వస్తుంది? కొంత స్టాండర్డ్ డిడక్షన్లో పెంపు, తర్వాత ఈ స్లాబ్స్ కొంచెం సవరించడము, మొత్తం మీద ఎంత చేసినా కూడా 17,500 రూపాయల మేరకు ఏదో లాభం వస్తుందని లెక్కలేసి చెప్తున్నారు. కానీ ఇక్కడ ఇది పాత విధానం నీకు వర్తించదు. అంటే రెండు విధానాలు అన్నమాట. అట్లా ఉండడం ఏంటి? ఇది ప్రయోజనం అయితే ఇది తీసుకోండి, అది ప్రయోజనం అయితే అది తీసుకోండి, అది కొనసాగుతూనే ఉన్నది. అంటే ఇది ఎట్లా ఉంటుంది అంటే ఒక కథ గుర్తొస్తుంది. ఈ కారు అమ్ముతాను మీకు 1 రూపాయికే, దాంతోపాటు ఈ నీళ్ళ బాటలు అమ్ముతారు, అది కోటి రూపాయలు. ఆ రెండు కలిపి తీసుకుంటేనే అమ్ముతాను, విడివిడిగా అమ్మను. అంటే చెప్పుకోవడానికి ఇది నాకు రూపాయికే కారు వస్తుంది అని సంతోషపడ్డట్టుగా. మీరు కొత్త విధానంలోకి వస్తారా, పాత విధానంలోకి వస్తారా? పాత విధానంలో ఉంటే కనుక కొన్ని రాయితీలు కోల్పోవాల్సి వస్తుంది. అది నేరుగా చేసి చెప్పి ఒప్పించి చేయకుండా క్రమం క్రమంగా క్రమక్రమంగా దాన్ని అట్లాగే ఉంచుతూ మీ ఇష్టమైతే దాంట్లోనే ఉంచండి, ఇది కొంచెం పెరుగుతూ పోదాం అనేది, అది అందరికీ అర్థం కాకుండా చేయడం అనేది ఏంటిది వచ్చే ప్రయోజనాలు దాంట్లో ఏం లేదు. పొదుపు చేసుకునే వారికి కొంత పొదుపు క్యాపిటల్ మార్కెట్లో పెట్టుబడులు అంటే షేర్లలో సెక్యూరిటీలో పెట్టడం, దాంట్లో దీర్ఘకాలికంగా అయితే కొంత రాయితీ, అది నిబంధనలకు లోబడి ఇస్తున్నటువంటిది. ఇందాక చెప్పుకున్న కథ లాంటిది. అంటే ఏది మనకు నేరుగా వస్తున్నట్టుగా ఉండదు. అయితే మనకెంత ప్రయోజనం కలిగింది, మన పనిని కొంత ప్రభుత్వమే సులభం చేసింది. ప్రభుత్వము ఈ చర్యలు తీసుకోవడం మూలాన ఎంత లబ్ధి జరిగింది లేదా ప్రభుత్వానికి ఎంత నష్టం జరిగింది అని, అది నష్టంగా ప్రభుత్వం చూపిస్తున్నటువంటిది 7,000 కోట్లు. అంటే మొత్తం మీద 142 కోట్ల ప్రజలకు 7,000 కోట్ల రూపాయలు లబ్ధి చేకూరింది అని ప్రభుత్వమే చెప్తుంది. అంటే అది అంతే చేకూరిందా లేదా, ఈ లెక్కలు నిజమైన లెక్కలా కాకి లెక్కలా అర్థం కాని విషయం. అంటే మొత్తం మీద ఇదంతా చూస్తే ఈ సంక్లిష్టతలు అట్లానే ఉన్నాయి. అన్ని సులభతరం చేస్తామని ఒక పక్క చెప్తున్నారు. మొత్తం పైన ఈ బడ్జెట్ను మనం ఇప్పుడు మనకు స్పష్టంగా అర్థం కాకుండానే ఉంది కదా, ఎప్పుడు ఉండేది ఇప్పుడు కొత్తగా ఉన్నదని ఏం కాదు. ఈ కిలికిలి భాష బడ్జెట్ తర్వాత ఈ లెక్కలన్నీ కాకి లెక్కలు. ఇవి సంక్షిప్తంగా మన బడ్జెట్ స్వరూప స్వభావాలు. ఇంత ఓపికగా ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు ఇప్పటిదాకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ ఉచితమే, కానీ మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల మీకు నచ్చితే ఇది ఎక్కువ మందికి అందుతుంది. అట్లాగే మీకు ఇట్లాంటి అనేక వీడియోలు తరచుగా అందించడానికి నన్ను ప్రోత్సహించినట్టు అవుతుంది. ధన్యవాదాలు.